వికారాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. వికారాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో శనివారం నాడు బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సాంస్కృతి సాంప్రదాయాలలో బతుకమ్మ సంబరాలు అనేవి అత్యంత ప్రాధాన్యమైనవని, తెలంగాణ సాంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ప్రతి మహిళ బతుకమ్మను ఘనంగా నిర్వహించుకోవాలని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ పివి గీతలక్ష్మి పట్నాయక్ గారు పేర్కొన్నారు. ఈ సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపక బృందం పాల్గొని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన రంగురంగుల బతుకమ్మలు అందరినీ ఆకట్టుకున్నాయి.
లోపల నడు. ఏయ్ అమ్మాయిలు, వాళ్ళిద్దరు వీళ్ళు నడు. వాళ్ళు దొరకరప్ప అమ్మాయిలు.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.